పుట్టింది ఎవరికి తెలుసా? మాకు ఏమైనా అయాల మయ్యోళ్ళు వేసారా తారీఖులు?
అయితే ఇప్పుడు నీకెన్ని సంవత్సరాలయ్యాయి చెప్పు?
అది వరకు టూకీగా అనుకోవటమే, 80 అను 79 అను 80 అను. అయ్యాలు ఎవరమ్మాయి మాకు తారీఖులు వేసేది?
హ్మ్.
వాళ్ళు అప్పుడు పుట్టారు, ఇప్పుడు పుట్టారు. మేము కూడా మేము వచ్చినాకనే మేము తారీఖులు వేసుకుందాం అబ్బాయి మా వాళ్ళకి.
హ్మ్.
అంతకుముందు ఎవడు వేసాడు తారీఖులు మాకు? తల్లిదండ్రులు ఎవరు వేయాలా? అప్పుడు ఎవరికి తెలుసు తారీఖులు వేయాలా?
హ్మ్.
మేము చదువుకున్నారా? అసలు ఈ పల్లెలో చదువుకుంది మన్నొక్కడు నేనే.
హ్మ్.
నానేమో బడి పంతులు.
హ్మ్.
ఆ పంతులైనా కూడా బళ్ళో వాళ్ళు వచ్చి ఒకటో తరగతి రెండో తరగతి దాకా వచ్చి మానుకున్న వాళ్ళు పిల్లలంతా. మేమే 7 దాకా పోయింది.
హుహు. ఇక్కడి నుంచి గుంటూరెళ్ళాలంటే డబ్బులు వెహికల్స్ ఎట్లా? బస్సులు?
కంటిపూడి నడిచిపోయి లారీలు ఎక్కిపోయేవాళ్ళం.
హ్మ్.
అప్పుడు బస్సులు కూడా ఉండేవి కానీ ఎప్పుడన్నా ఒక బస్సు, లారీలు వస్తూ ఉండేవి.
లారీలుండేవా అప్పట్లో? ఆహా!
చేతి చాపేవాడు వాళ్ళు.
హ్మ్.
అప్పుడు క్లీనర్ ఉంటాడు అప్పుడు, ఇప్పుడు క్లీనర్ లేరు.
హ్మ్.
అప్పుడు క్లీనర్ ఉంటాడు, వాడు అనుకుంటాడు.
హుహు.
డబ్బు ఎక్కి వాడికి 2 రూపాయలు ఇస్తే నలుగురు నాలుగు వెళ్తారు. చుట్టుకుంటూ కాడ దించేవాడు. అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్కి నడిచిపోయేవాళ్ళు.
హుహు.
ఆడ పోయి ఒక తలా పావులాకి ఇడ్లీ తిని ఇక ఆఫీసర్లు కలిపి.
సైకిల్స్ గూడా లేవా తాతయ్య అప్పట్లో? సైకిల్స్ కూడా లేవా?
సైకిల్ ఉంటే ఏం పోతాం మేము?
ఆ!
ఎట్ట పోతాం? గుంటూరు దాకా సైకిల్తో పోతామా?
అదేలే.
సైకిల్ లేవు.
హ్మ్.
సైకిల్ కూడా నువ్వు ఒక ఈ ఊర్లో ఒక్క సైకిల్ కూడా లేదు.
హ్మ్.
ఇప్పుడు దాకా 80, 85 అప్పుడు దాకా సైకిల్.
హుహు.
అప్పుడు ఎవరో సైకిల్ ఒకళ్ళు కొట్టి సైకిల్ చూస్తాను. మేము సైకిల్ నేర్చుకున్నది ఎట్టా? అద్దెకు తెచ్చుకొని ఈ బళ్ళు నేర్చుకున్నాం.
హ్మ్. హ్మ్.
పెళ్ళి అయినాక ఇక్కడికి వచ్చి నాకు సైకిల్ నేర్చుకున్నాను నేను.
హుహు. హ్మ్.
ఇవన్నీ తాటికొండలో 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉన్నాం.
తాడికొండెళ్లి చదువుకున్నానన్నారు. హుహు.
అప్పుడు అక్కడ ఏమమ్మా ఇప్పుడు 6వ తరగతి చేరా, నాకు 14-15 సంవత్సరాలు వచ్చినాయి.
హ్మ్.
అప్పుడు వయసులో ఏముంది, అప్పుడు ఎప్పుడు చేసుకుంటే అప్పుడు చేరుతుంది.
ఆహా!
అక్కడే 5 దాకా. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాక ఈయనేమో ఆడ ట్రాన్స్ఫర్ ఇక 6వ తరగతి కాడి నుంచి ఎస్ఎల్సి దాకా అక్కడ.
హుహు.
ఎస్ఎల్సి పాస్ అయితే మొన్న అప్పుడు 25 కొబ్బరికాయలు కొట్టాము మేము ఇక్కడ ప్రార్థన పెట్టి, వీళ్ళ నాన్నతోటి
ఎక్కడ? హుహు.
ప్రార్థన పెట్టి 25 కొబ్బరికాయలు అప్పుడు కొట్టినోళ్ళే లేరు.
హ్మ్.
ఎస్ఎల్సి పాస్ అయ్యాడని.
ఎస్ఎల్‌సి అంటే?
ఎస్ఎల్సి అప్పుడు first form, second form, third form, fifth form, fourth form SLC అయ్యి అప్పుడు 8th standard, 7th standard, 6th standard, 7th standard, 8th standard.
హ్మ్. హ్మ్.
ఆ 8th standard చదివితే అప్పుడు సెకండ్ గ్రేడ్ ట్రైనింగ్ అని ఉండేది.
హ్మ్.
8th standard చదివి సెకండ్ గ్రేడ్ ట్రైనింగ్ అయితే పంతులు ఉద్యోగమే.
హుహు.
హ్మ్.
అప్పుడే ఆ సంవత్సరం సెవెంత్ సిక్స్త్ సెవెంత్ చదువుతున్నాను. ఎయిత్ ఇంకొక సంవత్సరం చదివితే నేను సెకండ్ గ్రేడ్ తీసుకుంటే ఒక సంవత్సరం అవుతుంది ట్రైనింగ్.
హ్మ్. హ్మ్.
పంతులు అయ్యేవాడిని.
ఆ!
అది ఛాన్స్ బాగొట్టాడు అయ్యా మన్న కోసం.
ఎట్లా?
ఆయన అప్పుడు బిఏ చేరాల్సి వచ్చింది, ఎఫ్ఏ ఏసీ కాలేజీలో.
ఓకే.
ఏసీ కాలేజీలో ఎఫ్ఏకి చేరాల్సి వచ్చి ఎఫ్ఏ అప్పుడు ఎఫ్ఏ ఎస్ఎల్సి తర్వాత ఎఫ్ఏ చదివారు 2 సంవత్సరాలు.
Guntur AC college. ఆహా! ఆ! ఆ!
అప్పుడు ఇక ఒక్కడు మేమేమో అటు పోతే ఏసు రక్తం పనిచేసేవాడు కాదు సరిగా.
హ్మ్.
అందుకని మళ్ళీ చేను ఉందిగా చేసుకొచ్చి మమ్మల్ని ఇక మళ్ళీ నన్ను అన్న కోసం అయ్యా అన్న చదువుతుంది చాలేరా తర్వాత మిమ్మల్ని కూడా చేస్తాడని చెప్పి అయ్యా చేసుకొచ్చి అన్న కోసం మేము త్యాగాలు చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా చేస్తాడు ఎవడన్నా ఆ చదువుతాడు చరిత్ర అంటే గింజలు ఉండే ఇంట్లో డబ్బులు ఉండేవి కాదు.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఆడి అప్పుడు డబ్బులు ఇదిగా అణా దొరకాలంటేనే కష్టం.
అదేలే.
రూపాయి దొరికితే 16 అణాలు. రూపాయి అంటే ఎన్ని రోజులు ఖర్చు పెట్టాలి? 8 రోజులు ఖర్చు పెట్టాలి బేళ్ళ కాడకి ఒక రూపాయి ఉంటే.
అబ్బో! హ్మ్.
కానీ కానికి నూనె, మంచి నూనె, శనగ నూనె, మంచి నూనె అని 2 పంపించుకొచ్చేది కాణి.
హ్మ్.
ఇగో పసుపు జీలకర్ర కొసురు, బెల్లం కొసురు కొసురు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ క్వాంటిటీలు కాలేదు. అంత పేడ కడ నేను ఎప్పుడు వేయలేదులే నా తోటి వాళ్ళు.
హ్మ్.
అంత పేడ కడ తీసుకెళ్ళి అదిగో పేడ కడి ఎడయిస్తారు, వాళ్ళేమో ఇంత బెల్లం పెడతారు, ఇన్ని శనగపప్పు పెడతారు.
ఆహా!
ఆ పేడ వేసినందుకు కౌంట్లు మన ఇళ్ళ కాడేగా కౌంట్లు బజారు
హ్మ్.
2-3 సార్లు వేస్తారు. తర్వాత లేదు అదే పేడనే వాళ్ళు సరుకులు ఇస్తూ ఉంటారుగా, అదే పేడను తీసుకుని బయటకు వచ్చేది, అరకు వేసేదిగా బయటనే. అలా అంత లెక్కపోయి మళ్ళీ పేడను తెచ్చి ఇదిగో మీ పేడ అడే వాళ్ళు మళ్ళీ ఇంత కొబ్బరి బెల్లం మళ్ళీ మాకు వద్దు పప్పు వద్దు కొబ్బరి పెట్టు కొబ్బరి పెట్టు కొబ్బరి వేసి పెట్టేది, ఇంత బెల్లం పెట్టేది.
హ్మ్. హ్మ్.
రకరకాలుగా ఏడిపించేవాడు వాళ్ళని.
హ్మ్.
ఆ పేడే 4 సార్లు పోయి తర్వాత వచ్చి కలిసి రే మా పేడే మళ్ళీ తీసుకుని మాకెత్తన్నారు అనేది వాళ్ళు.
హ్మ్. మరప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు లేవా తాతయ్య?
ఏంటి
అప్పుడు మీకు మీ టైంలో?
పంతులు గవర్నమెంట్ చేతి 12 రూపాయలేగా,
గవర్నమెంట్ ఉద్యోగానికి రూ. 12.
12 రూపాయలే నాన్న చెప్పింది.
హుహు.
తర్వాత 15, తర్వాత 25,
హ్మ్.
25, 25కి వచ్చాక కొద్దిగా అబ్బో ఏం లేవు అప్పుడు,
మీకప్పట్లో పెన్షన్‌లు అట్లాంటియేం లేవా? హ్మ్. జస్ట్ ఈ రూ. 12 ఇవే.
అంతే.
హుహు.
12 రూపాయలు జీతాల మీద చెప్తే అప్పటికమ్మ పంతులు అంటే బడి పంతులు, బతకలేక బడి పంతులు.
హ్మ్.
అప్పట్లో బతకలేక బడి పంతులు అని పేరు.
హ్మ్.
ఏముందమ్మా 12 రూపాయలు వాళ్ళకి జీతాలు అప్పుడు అంటే 12 రూపాయలు విలువే, అది విలువే.
అదేలే.
అప్పుడెన్ని మానేడు దానిలో వచ్చాయి.
హ్మ్.
ఇది పావలా పెడితే
హ్మ్.
వరిగలు 3 దోవలు వచ్చాయి. దోవలంటే 3 కిలోలు, కిలో లెక్కలో ఇప్పుడు చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
అట్లా ఏముంది, కాణి పెడితే నూనె వచ్చేది, కాణి పెడితే పచ్చిమిరపకాయ, కాణి పెడితే అల్లం, కాణి పెడితే కూరగాయలు, అర్ధన పెడితే కూరగాయలు, అర్ధన పెట్టి రేపు తీసుకునేది కారం కొట్టుకోవటానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇన్ని కూరగాయలు లేవు కదమ్మా.
హ్మ్.
ఎవరన్నా ఎర్రపాటి నుంచి గోంగూర లేకపోతే వంకాయలు అమ్మ వచ్చేది, దోసకాయలు అమ్మ వచ్చేది, 3 రకాలే.
హుహు.
పావలా నాకు కొంతమంది ఈ రోజులు వచ్చాక చింత చిగురు లేదు, ఆ కంటి పుట్టోళ్ళు కట్టుపరిపోళ్ళు చింత చిగురు కోసుకొని వచ్చేది ఇంతంత.
హ్మ్. హ్మ్.
వస్తే వాళ్ళకి ఇంత పెడితే వీళ్ళు ఇన్ని జొన్నలు వేసేది మా అమ్మ.
హ్మ్.
చింత చిగురికి అవి కొలిసి డబ్బులకి ఇచ్చేవి కాదు వాళ్ళు, జొన్నలు పెట్టేది.
అదేలే. అవును. హ్మ్.
అట్ట ఇంత ఇంత చిగురు ఇస్తే ఇంత జొన్నలు పెట్టేది.
అదేలే.
ఆ చిగురుతోటి పప్పులో వేసుకునేది, చేపల కూర వండుకునేది, రేపటి కూర వండుకునేది, ఎండు చేపల కారం నూరుకునేది, రకరకాలు.
హ్మ్. హ్మ్.
ఎంత మంచినీళ్ళు తాగాలంటే ఊళ్ళోకి పోతాం అనుకో, ఇప్పుడు మంచినీళ్ళు ఇవ్వమంటే గ్లాసులు ఇస్తున్నారు. అయాల మంచినీళ్ళు తాగాలంటే నేను ఇవన్నీ అనుభవించా.
హ్మ్.
ఇట్ట పోయాలి వాళ్ళు,
హ్మ్.
ఇట్ట పట్టుకు తాగాలి వాళ్ళ ఇళ్ళ కాడ, వాళ్ళు ఇట్ట పోయాలి.
హ్మ్. హ్మ్.
అట్ట పోసేవాళ్ళు మంచినీళ్ళు. కుంటలు ఉండేవి పొలాలు పోతే, కుంటల కాడ వాళ్ళు తాగినప్పుడు మనం వాడు తాగకూడదు,
హ్మ్.
వాళ్ళు లేచిపోయినా తాగాల.
హ్మ్.
అటువంటివి కూడా అనుభవించాను నేను.
అంటరానితనం మీ టైం నుంచే ఉంది.
ఆ టైం అంతా నా టైం అప్పటి నుంచి 64 దాకా అటువంటి సిచ్యువేషన్లు అప్పుడు ఆ కింద అక్కడి నుంచి మార్పు వచ్చింది.
హ్మ్. మార్పనేది మీకే వచ్చిందని ఎలా తెలిసింది?
ఇక అక్కడి నుంచే మా కాడ నుంచే మార్పు, మా కాడ నుంచే మేము ఊళ్ళో భోజనం కూడా నేను మా వీళ్ళ అన్నయ్య మేమిద్దరినే ఒక అంజిరెడ్డి అని ఒక ఆయన పెళ్ళి అయితే ఆ కుర్రోడు పిలిచి మాకు అన్నం పెట్టించాడు కూర్చోబెట్టుకుని పక్కన.
ఎలా తెలిసింది మీకొచ్చిందని? హ్మ్. హ్మ్.
స్టార్ట్ మాదే.
హ్మ్.
మాల పెళ్ళి మాది పెళ్ళి చెరొక బావి ఉండేది.
హ్మ్.
వాళ్ళ నీళ్ళు తాగరు, వీళ్ళ నీళ్ళు వాళ్ళు తాగరు.
హ్మ్.
అటువంటి కలిపింది కూడా నేనే.
హ్మ్.
మాది పెళ్ళి మాది పెళ్ళి కలిపింది కూడా నేనే.
హ్మ్.
ఎన్నో చేసాము అప్పుడు ఆ రోజుల్లో, ఎన్ని అప్పుడు ఆ మనుషులు విన్నారు, ఆ మనుషులు చేసాము. అట్ట మళ్ళీ మాల మాది వాళ్ళని కలుపుకొని బంతులకు బంతులు పిలుచుకుంటా ఊళ్ళు బంతులు పోతా పోతా అప్పుడు ఆ రోడ్డు సావిళ్ళ కాడలేదు.
హ్మ్.
నాకు 10-12 సంవత్సరాలు బళ్ళో పోతుంటాం. మూడో తరగతి నాలుగో తరగతి చదివేటప్పుడు పెద్దోళ్ళంతా పోయి ఈ పొలిగట్లు పెట్టి ఊడిసి కూర్చోండి అంటే బారు కూర్చునేది కింద.
హ్మ్. హ్మ్.
బారు కూర్చుంటే ఇక వాళ్ళు ఇస్త్రాకు లేచి అన్నం పెట్టి ఆ ఇస్త్రాకు ఊళ్ళో పడేయకూడదు,
హ్మ్.
చేసుకొచ్చి యువతల మన ఇళ్ళ కాడ వేసుకోవాలి, మన దెబ్బల్లో వేసుకోవాలి.
హ్మ్.
తెలుసా? మంచినీళ్ళు కావాలంటే మన చెంబులు తీసుకోవాలి, గ్లాసులు తీసుకోవాలి.
హ్మ్.
గ్లాసు ఇవ్వడం మర్చిపోయాడు అనుకో, వాడు దప్పే నీళ్ళు అనుకో ఎట్టబోయాలి.
హ్మ్.
ఏందమ్మా అవన్నీ చూశాను నేను. అటువంటి పరిస్థితుల్లో బంతులు తర్వాత తర్వాత మా టైంలోనే మళ్ళీ మేమే కుర్చీలు కాడకు తీసుకొచ్చాం.
హ్మ్.
ఆ అర్జునారెడ్డి ఇంట్లో బంతికి పోయి కూర్చున్నాం మేము ఇద్దరు. అక్కడి నుంచి మార్పు మార్పు చదువుకున్న పిల్లల మాతో పాటు ఇక కుర్చీలు వచ్చినాయి. ఈ కుర్చీల కాడ నుంచి కాదు వాళ్ళతో పాటుగా మనం కూడా కూర్చోవటం, తినటం, చేయటం అయిపోయింది.
హ్మ్.
అది అంత ఉంది అప్పుడు. ఏది 64కు ముందు ఎన్ని ఏది అంట్లు అనేది పెద్ద ఇదన్నమాట అప్పుడు.
హ్మ్. అదేలే. మరి నీకు ఉద్యోగం వచ్చిందెప్పుడు రైల్వే ఉద్యోగం?
ఊళ్ళో మొన్నేక 74లో, 74, 75లో
హ్మ్. పోస్ట్ ఏంటి తాతయ్యది? పెద్ద తాతయ్యది?
సిగ్నల్ డిపార్ట్మెంట్లో
హుహు. Signal department.
అప్పుడు క్లార్క్గా చేశాడు.
హ్మ్.
అక్కడి నుంచి తర్వాత గ్రేడ్లు మారినాయిగా.
అదేలే.
సీనియర్ క్లర్క్గా ఆయనకే ఆయనే చేశాడంటే మేము ఆడ పనులు చేస్తా ఇల్లు కట్టుకుంటుంటాం కదా, ఈ పెళ్ళాం లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఎన్నో వచ్చినాయి ట్రాన్స్ఫర్లు, ఎంతో పెద్ద ఉద్యోగం వచ్చేది.
హ్మ్.
ఏది సిగ్నల్ డిపార్ట్మెంట్లో డిపోగా ఒక డివిజనల్ మేనేజర్ వచ్చేవాడు, అయ్యేవాడు.
హ్మ్.
అప్పుడేమన్నాడంటే, నాకు వండి పెట్టేవాళ్ళు ఎవరురా, మరి నేను పోతాను, మళ్ళీ నాకు వండి పెట్టి ఇవన్నీ ఎందుకు, విజయవాడలోనే ఉండి ఏదన్నా ఏంటి స్థలాలు కొనుక్కొని ఎండే ఉందాంలే, ఈ ట్రాన్స్ఫర్కి నేను పోను అని ఎన్ని ట్రాన్స్ఫర్లు వచ్చినా పోలేదుగా అన్నాడు నాతోటి.
హ్మ్. హ్మ్.
నాతోటి బాగా మాట్లాడేవాడు. మా అన్నకే నాకు 10 సంవత్సరాలు తేడా ఉందమ్మా, మధ్యలో 10 తేడా ఉంది.
హ్మ్. 40ఆ? 10 సంవత్సరాలు. హ్మ్.
మన తర్వాత ఎంకమ్మ, ఎంకమ్మ తర్వాత ఈశ్వరత్వం అని ఒక ఆయన పుట్టిపోయాడు.
హ్మ్.
ఆయన తర్వాత మళ్ళీ ఏదో కాకపోతే 7 సంవత్సరాలు దాదాపు 7 సంవత్సరాలు తేడా ఉంది మనకు నాకు.
హ్మ్. హ్మ్.
అంత చిన్నోడిని నేను.
హ్మ్. పెద్ద తాతయ్య వల్ల నీకు ఉద్యోగం వచ్చింది రైల్వేలో.
ఆయనే తీసుకెళ్ళింది మరి.
హ్మ్.
అప్పుడు మేము మాట్లాడుకుంది నాగార్జున సాగర్లో 2 వచ్చినాయి,
హ్మ్.
రైల్వేకి ఈ ఆర్ఐకి, రెవెన్యూ ఇన్స్పెక్టర్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆర్ఐ అంటారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ అంటారు.
హుహు.
అది మంచి హోదా. ఏది తర్వాత ఎంఆర్ఓ, తహసీల్దార్, అప్పుడు తహసీల్దారు రెవెన్యూ ఇన్స్పెక్టర్ వీళ్ళే. వీళ్ళిద్దరు తర్వాత నీకు ఎవడైనా ఫస్ట్ తహసీల్దారు, తర్వాత సెకండ్ రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఆ పోస్ట్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంశపారపర్యంగా ఉండే మా యొక్క ఉద్యోగాలు.
హ్మ్.
అది చేస్తే మన పిల్లలకి అది అది అంటే ఇప్పుడు అప్పుడు కానీ ఆ ఉంటే మన దగ్గర ఆ లెక్క వేరుండేది మాకు అని చెప్పారు. నేను ఏసురత్నం పొగమళ్ళు పెట్టుకొని బాయిలు కాడ ఆటాలు వేసుకుంటాను, నీళ్ళు పెట్టుకుంటాను.
మీరున్నప్పుడు అప్పుడు స్టేషన్‌లుండేవా? రైల్వే స్టేషన్‌లు?
ఉండే ఇన్ని లేవు అప్పుడు, ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉండేవి.
మరి చార్మినార్ హైదరాబాద్ పోతే అక్కడ
హైదరాబాద్ మరి నేను లైన్లో పోతే అప్పుడేముందా మా చిన్నది సికింద్రాబాద్ స్టేషన్ ఎంత ఉంది అప్పుడు?
హ్మ్.
ఒక ప్లాట్ఫారమే, ఒకే ప్లాట్ఫారం.
హ్మ్. హ్మ్.
64లో ఒకే ప్లాట్ఫారం.
హుహు.
76లో 75లో ఒకే ప్లాట్ఫారం లేకపోతే రెండు ఉండేవి.
హ్మ్.
అది ఎక్కడికి విజయవాడ పోవాలంటే, హైదరాబాద్ పోవాలంటే ఎట్ట పోవాలా? ఇక్కడ నుంచి గుంటూరు పోయి విజయవాడ పోయి విజయవాడలో బండెక్కి కాజీపేట దిగి కాజీపేటకు వస్తుంది హైదరాబాద్ ట్రైను.
హ్మ్.
అప్పుడు అక్కడ ఆడెక్కాల మళ్ళీ.
ఆహా!
ఇదేమో తూరు వెళ్ళిపోద్ది ఢిల్లీ.
హ్మ్.
హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవాలంటే హైదరాబాద్కు ట్రైన్ లేదు అప్పుడు.
ఆ!
హైదరాబాద్ నుంచి కొన్ని పెట్టెలు లింక్ ఎక్స్ప్రెస్ అని ఉండేది.
హ్మ్.
3 పెట్టెలకో 4 పెట్టెలకో ఎక్కేవాళ్ళు, ఢిల్లీ పోయేవాళ్ళు.
హ్మ్.
ఆ పెట్టెలు వచ్చి ఇక్కడ తగిలించుకోవడం ఏడ కాజీపేటలో.
హ్మ్.
కాజీపేటలో లింక్ ఎక్స్ప్రెస్ అనేటప్పుడు అది ఓ బారుకుండేది లింక్ ఎక్స్ప్రెస్ అని 20 పెట్టెల దాకా అప్పుడు కూడా.
ఆ! హ్మ్.
ఆ లింక్ ఎక్స్ప్రెస్ అని దానికి ఆడ మూడు ఆడ మూడు తగిలిసుకుంటా ఢిల్లీ పోయేది.
హ్మ్.
దీన్ని బళ్ళేదేమా
అదేలే.
కాజీపేటే సెంటర్ అప్పుడు.
హ్మ్.
ఆ కాజీపేట నుంచి హైదరాబాద్ పోవాలి.
మరి చార్మినార్ అవన్నీ నడిచిపోయేవాళ్ళా మీరు చూడడానికి? రిక్షాలు.
రిక్షాలు, ఆటోలు ఎక్కడ లేవు.
హ్మ్.
రిక్షావాలా రిక్షావాలా అంతా రిక్షావాలే. అంత మన తెలుగుళ్ళు పోతే తెలుగు మాట్లాడేవాళ్ళు కాదు.
హ్మ్.
లేదా తెలుగుడు అయితే నువ్వు తెలుగు మాట్లాడవా, తురకమే మాట్లాడతావా నువ్వు?
హ్మ్.
అట్టుండేది అప్పుడు హైదరాబాద్.
అదేలే.
ఇక ఇప్పుడు అంతా తెలుగు వాళ్ళు అయిపోయారు, రాజ్యం అంతా తెలుగు వాళ్ళు.
హ్మ్.
అప్పుడు హైదరాబాద్ ఎంత చేసినామా కొద్దిది. అప్పుడు మీటర్ గేజీ నేరో గేజీ అని ఉండేది బళ్ళు కొన్ని.
హుహు.
నేరో గేజీ అంటే ఎంతే ఎంత రైలు బళ్ళు అవి కూడా ఆ సిటీలో తిరిగారన్నమాట.
హ్మ్. ఆహా! అదేలే. ఆ!
నేరో గేజీ అని.
ఆహా!
మీటర్ గేజీ అంటే ఇప్పుడు నడుస్తున్నాయి చూడు బళ్ళు, పొగబళ్ళే అన్నీ బొగ్గు బళ్ళే.
ఆ! అదేలే.
ఆ మీటర్ గేజీ బ్రాడ్ గేజీ 3, narrow gauge, metre gauge, broad gauge.
హ్మ్.
ఆ రెండు పోయి బ్రాడ్ గేజీకి వచ్చింది అన్నమాట. అప్పుడంతా బొగ్గు బళ్ళే.
హ్మ్.
మేము చేసేటప్పుడు రైలు అంతా గుడ్డలు ఇదే చేరే డ్రైవర్లకి అక్కడ పనులు చేసేవాళ్ళకి మొత్తానికి మసి బొగ్గు, ఆ లోడ్లు వస్తే దించటం, ఆ బొగ్గే కావాలి రైలు వాళ్ళ వేసి కాల్చేది, అది దించటం చేయటం కూలీలు.
హ్మ్. అదేలే.
మేము వచ్చాము, నేను నన్ను తీసుకొచ్చాడు రెండో సంవత్సరమే సిబి స్కేల్ ఇచ్చి మా బ్యాచ్ అంతా 15 మంది 20 మంది మా బ్యాచ్ మొత్తం సిబి స్కేల్ ఇచ్చారు, పర్మనెంట్ చేశారు 2 సంవత్సరాలకి.
హ్మ్. హ్మ్. ఆహా! పోయింది ఆ ఉద్యోగం.
అప్పుడు 150 200 అట్ట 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 20 ఏళ్ళకి వచ్చేసా రిటైర్మెంట్.
అబ్బా!
పిల్లల్ని చదివించుకొని వాళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు కదా.
మీ నాన్న తీసుకొచ్చేసి మీరిట్లా అయ్యారు.
దరిద్రం పట్టినప్పుడు అంతే ఏదైనా. అన్ని పనులు చేశామా ఈ రీతికి వచ్చి ఆఖరికి ఇక్కడ ఊళ్ళో రాజకీయాలు, 64 నుంచి మళ్ళీ రాజకీయాలు, ఈ ఇళ్ల స్థలాలు, ఈ కొలువులు,
అదేలే. హ్మ్.
తగాదాలకి కోర్టు కాడ పోయి ఎస్ఐతో మాట్లాడటాలు, డీలర్ వచ్చి మళ్ళీ డీలర్.
మరి మీరు నాటకాలు వేసేవాళ్ళు కదా తాతయ్య అప్పట్లో?
నాటకాలు కూడా.
మరి నాటకాలు ఎప్పుడు పెళ్లి కాక ముందులో వేసింది?
ఆహా, పెళ్ళైనాకనే, ఈడకొచ్చినాక అక్కడ ఒక నాటకం వేశాను.
పెళ్ళైన తర్వాత. ఎక్కడ?
ఆ పాత పార్టీ ఉండగా ప్రజలే ప్రభువులు అనే దాంట్లో హీరోగా
హ్మ్.
ఒక నాటకం.
హ్మ్.
తర్వాత బాలనాగమ్మలో తిప్పడగా 4 సార్లు వేసాం.
హ్మ్. హ్మ్.